కదిరి రిజిస్టర్ ఆఫీస్ నందు గత కొంతకాలంగా నిరుద్యోగులైన స్టాంపు రైటర్స్కు స్టాంపులు ఇవ్వకపోవటం వలన వాళ్ళ పరిస్థితి చాలా, వాళ్ళ కుటుంబం చాలా ఇబ్బందులో ఉన్నారు. దయచేసి సబ్ రిజిస్టర్ గారు ఆలోచన చేసి వారికి స్టాంపులు ఇచ్చి నిరుద్యోగులైన వాళ్ళని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాము. వాళ్ళు ఎందుకంటే సబ్ రిజిస్టర్ ఆఫీసుకు చాలా అనుబంధంగా ఉండేవాళ్ళు. ఏ చిన్న సమస్య వచ్చినా కానీ వాళ్ళు ముందరుండి అన్నిటికీ దగ్గరుండి స్టాంపు రైటర్స్ స్టాంప్ డ్యూటీ అమ్ముతూ ఇది చేస్తున్నారు. కాబట్టి యావత్ మంది పుర ప్రజలందరూ గమనించి వారికి న్యాయం జరిగేటట్టుగా సబ్ రిజిస్టర్ వారికి ఎంతోమందికి సాయం చేసే సబ్ రిజిస్టర్ గారు ఈ విషయంలో కొంచెం ముందరుండి వారికి సహకరిస్తారని ఆశిస్తూ మా తల్లిదండ్రుల ఆశయ సాధన రాష్ట్ర అధ్యక్షులు కొమ్మే దప్పలు గారు నేను మాట్లాడుతున్నా. దయచేసి గమనించాలని కోరుతున్నాను.